ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని వివిధ పత్రికలలో మరియు డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులు రిపబ్లిక్ డే కార్యక్రమాన్ని పురస్కరించుకొని రాజ్యాంగ హక్కును తమకు కల్పించాలని కోరుతూ వేంసూరు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఇండ్లు, ఇండ్ల స్థలాలు తమకు ఇవ్వాలని, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను కూడా అమలు పరచాలని కోరుతూ ధర్నా నిర్వహించి సమస్యలతో పొందుపరిచిన వినతిపత్రాన్ని తహసీల్దార్ ఎంఏ రాజుకు, ఉప తహసీల్దార్ కరుణశ్రీలకు అందించారు. ఈ సందర్భంగా ఆయన స్పందించారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో గిరిదావర్ చిరంజీవి, జర్నలిస్టుల సంఘం నేతలు పాల్గొన్నారు.
చెప్పండి, మీకు ఇచ్చాం కదా, మీరు చెప్పండి మాకు.
సార్కి లెటర్ ఇవ్వాలి ఎందుకు?
మీ దగ్గర
సార్, మీరు చెప్పండి, రెండు రెండు మాటలు రెండు మాటలు చెప్పండి సార్ మీరు.
యూట్యూబ్లో కూడా పనిచేస్తున్నాం.
అంటే ఎలక్ట్రానిక్ అండ్
యూట్యూబ్లో కాలక్షేపం కోసం
అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ ఇప్పుడు వారు ఇచ్చిన దరఖాస్తుకి
అందుకనే నేను ప్రసార మాధ్యమాలు అని రాశాను. తెలుగు ఎక్కువ వాడతాను నేను ప్రాస.
పేపర్లో తెలుగే రాయాలి, ఇంగ్లీష్ వర్డ్స్.
మేము కలెక్టర్ గారికి కూడా రాసి అక్కడి నుంచి ఏమైనా ఆదేశాలు తీసుకొని ఏమైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వారికి కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మా సర్వే గారిని, ఆర్ఐ గారిని కూడా పంపించి ఏమైనా ఉంటే మండలంలో ఎక్కడున్నా సరే, వేంసూరు మండలం హెడ్ క్వార్టర్ అనే కాకుండా ఎక్కడ ఖాళీ ఉంటే, ఎక్కడ ఉంటే అక్కడ.
ఇది సార్ ఒరిజినల్ మాకు రిసీవ్డ్ కోసం తెచ్చుకున్నాము.
సునీత అని ఎవరన్నా ఒకరు ఇస్తారు.
ఇన్వాల్వ్.
ఇంత పెద్ద ఎవిడెన్స్ ఉన్నాక స్టాంప్ ఎందుకండి?
ఓకే అన్న.